జగనన్న అంటేనే నమ్మకమని ఈసారి జరిగే ఎన్నికల్లో నమ్మకస్తులకు నమ్మక ద్రోహులకు మధ్య పోటీ జరుగుతుందని గూడూరు అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి మురళీధర్ అన్నారు అలాగే గ్రామాల్లోని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు చిట్టమూరు మండలం మల్లాంగ్ గ్రామంలో మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ సన్నారెడ్డి శ్రీనివాసురెడ్డి దువ్వూరు శేషిరెడ్డి ఆధ్వర్యంలో తిరుపతి వైసీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మధ్యల గురుమూర్తితో కలిసి మేరిగ మురళీధర్ రోడ్ షో నిర్వహించారు ఈ కార్యక్రమంలో మల్లం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ చైర్మన్ సాయిరెడ్డి వైసీపీ ట్రేడ్ యూనియన్ జిల్లా నాయకులు చెన్నారెడ్డి బాబురెడ్డి ఎరి నాగరాజు దువ్వూరు శ్రీనివాసరెడ్డి రెడ్డి కామిరెడ్డి రమేష్ రెడ్డి అబ్దుల్ రెహమాన్ తదితరులు పాల్గొన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడో ఎలక్షన్ క్యాంపెయిన్ ఎంత గొప్పగా జరుగుతూ ఉందో మీరందరూ ఎక్కడికి ఎక్కడికెళ్ళినా చిరునవ్వు కనబడతాం వాళ్ళంతా ఒకటే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికే పరిపాలన అందించారు పరిపాలన అందించారు కాబట్టి మేము ఆయనకి అండగా ఉండాలి ఉంటామని చెప్పి దృఢమైన సంకల్పంతో ఉన్నారు వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకున్నారు ఉదయించే సూర్యుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉదయిస్తే రోజు రోజుకి గంట గంటకి మరి ఆ ప్రకాశం మేము అనుభవిస్తాము ఆ వెలుగు మేము అనుభవిస్తున్నాము మా ఇళ్లలోకి జ్వరపడిపోయినాడు ఆయన కాబట్టి ఆయనతో మాకు అలాగా అవినాభ సంబంధం ముడివడిపోయింది అదే చంద్రబాబు గారు అస్తమించే సూర్యుడు అమావాస్య చంద్రుడు అందువల్ల ఆయనతో మాకు ఎందుకు ఆ చీకటి బతుకులు మా గడిచిపోయినాయి ఈ ఐదేళ్లలో మూడేళ్లే పాపం ఆయనకి అవకాశం వచ్చింది రెండేళ్ళు కరోనా ఉన్నా కూడా ఎక్కడ లేని విధంగా భారతదేశ చరిత్రలో కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత విషయంగా వాళ్ళందరూ చాలా గొప్పగా ఉంటున్నారు అవి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్పగా ఎదిగిపోయాడు అని నిజంగా స్ఫూర్తిదాయకమైన వైద్యాలి కూడా ఆయన చాలా గొప్ప వ్యక్తి పేదల్ని మానవీయ కోణంలో ప్రతి పేదవాడు కూడా అది చాలా గొప్పగా ఉండాలి వ్యాపం కాకూడదు పేదరికం అనే తపనతో ఇన్ని సంక్షేమ ఫలాలు ఇస్తున్నందుకు ప్రతి ఒక్కరూ కృతజ్ఞతగా ఉన్నారని కూడా నేను అదే రకంగా కూడూరు తిరుపతి పార్లమెంటు కానీ కూడూరుకి ఉన్నటువంటి అభ్యర్థి విషయాల్లో చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం అటు బీజేపీతో అలయన్స్ పెట్టుకొని మరి అలివిగానే ఆయన మీకు తెలిసిందే కదా వరప్రసాద్ గారు ఆయన సారి ఎంపీగా మా పార్టీ గౌరవించింది ఎమ్మెల్యేగా గౌరవిస్తే ఆయనకి మరి ప్రజా జీవితంలో ఉండాలని అనుకునే కోరిక దాంతో ఆయన పోటీకి సిద్ధపడారు అదే రకంగా చంద్రబాబు గారికి ఎవరు దొరకలేదు క్యాండిడేట్ ఏ పార్టీకి పార్టీకి ద్రోహం చేసి తల్లిలాంటి పార్టీకి ద్రోహం చేసి మరి ఆయన అతడి క్యాండిడేట్ని నాకు పోటీగా పెట్టారు వాళ్ళు ఇంతకుముందే ఇద్దరు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా ఉన్నా పాలకపక్షంలో ఎమ్మెల్యేగా ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నటువంటి సునీల్ కుమార్ నా ప్రత్యర్థి ఎప్పుడు కూడా ఆయనతో తప్పు అని మాట్లాడిన దాఖలాలు ఎక్కడ కాబట్టి ఇప్పుడు జన దొంగలు ఒకటి అయిపోయినారు నమ్మక ద్రోహులు ఒక పక్క నమ్మకస్తులు ఒక పక్క అని డిసైడ్ చేసి వాళ్ళే చెప్తున్నారు మా సార్ గురుమూర్తి గారు ఎంత మంచి వ్యక్తి సార్ ఇలాగే ఆయన పార్టీకి మీకు పరీక్ష జరిగింది లాస్ట్ మినిట్లో టికెట్ రాకపోయినా మీరు ఎక్కడ నోరు మా నోరు జారలేదు నోరు ఏవరైతే మాట్లాడలేదు అదే రకంగా గురుమూర్తి గారు కూడా మరి ప్రాతీ ఆదేశిస్తే బతివేడు రెండు నెలలు కష్టపడరాదు కానీ ఎక్కడ కూడా చిన్న మాట కూడా మాట్లాడలేదు అలా తిరిగి ఆయనకి ప్రజలే కోరుకుంటే మరి వచ్చారు మీకు కూడా ఈసారి ప్రజలే ఇప్పించారు టికెట్ కాబట్టి వాళ్ళే పోటీ ఉంది సార్ నమ్మకద్రోహులకి నమ్మకస్తులకి పోటీ ఉంది కాబట్టి ఇప్పుడు నమ్మకస్తులే గెలుస్తారు కదా అందులో జగనన్న అంటేనే నమ్మకం కదా అనే ఉదయం వాళ్ళు చాలా గొప్పగా ఉన్నారు వాళ్ళు ఒకటే చెప్తున్నారు స్పష్టంగా మా భవిష్యత్తు మేమే కాపాడుకుంటామనే వాతావరణంలో ఉంటే ఎంత ఆనందంగా ఉందో ఎలక్షన్ క్యాంపెయిన్ అని మీ ద్వారా తెలియజేసుకుంటూ వాళ్ళు చెప్పినట్టుగానే గూడూరు కాన్స్టిట్యున్సీలు నమ్మకస్తులకి నమ్మక బ్రోహులకి జరుగుతున్న పోరాటం కాబట్టి స్పష్టమైన ఇది కనబడతా ఉంది నేను గర్వంగా మాట్లాడడం లేదు కానీ ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతున్నాను మా పార్టీ క్యాడర్ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు తప్పకుండా కూడూరులో మరి వైఎస్ఆర్ పార్టీకి డబుల్ డిజిట్ మెజార్టీ వస్తుంది మొదటి నుంచి చెప్తున్నాను నేను డబుల్ డిజిట్ మెజార్టీతో కూడూరు కాన్స్టిట్యూన్సీ జగనానికి కానుక ఇవ్వబోతుందని మీ ద్వారా గూడూరు నియోజకవర్గంలోని చట్టమూర్తిలో మల్లం మేజర్ గ్రామ పంచాయతీలో ఈరోజు ఎలక్షన్ ప్రచార కార్యక్రమం అద్భుతంగా ప్రజలందరూ చాలా సంతోషంగా మే పదమూడున జరిగిపోయే ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గూడూరు నియోజకవర్గం నుంచి అలాగే పార్లమెంట్ ఆశీర్వదించి జగనన్న ప్రభుత్వాన్ని మళ్ళీ తెప్పించుకోవడానికి ఎన్నో కార్యక్రమాలు తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు రాని పార్లమెంట్ నియోజకవర్గానికి ఉద్యోగం ఉపాధి అవకాశాలు తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలో పొందారు మన కేవలం రోడ్లు ఎక్కువగా తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి కనెక్టివిటీ పెంచినట్లయితే అభివృద్ధి ఇంకా మరింత వేగంగా ముగిసిపోతుందని భావించినటువంటి గౌరవం దాదాపుగా ఏడు వందల నలభై రెండు కిలోమీటర్ల పదిహేడు వేల కోట్ల రూపాయల నిధులని తిరుపతి పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చే విధంగా చేశారు ఇంత అభివృద్ధి సంక్షేమం మరియు జనరంజకమైనటువంటి పాలన వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారిని తల్లి ప్రజలను ఆశీర్వదిస్తారని గూడూరు నియోజకవర్గం నుంచి అత్యంత మంచి మనిషి అత్యంత మనిషి సంపూర్ణ సమస్యల పట్ల సంపూర్ణ అవగాహన ఉన్న మనిషి వేరుగా మరణాన్ని మంచి మెజారిటీతో గూడూరు నుంచి గెలిపించి ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముకుంటూ మళ్ళీ ఓడూరు నియోజకవర్గ అభివృద్ధికి మొర్రులన్న నేను ఎవరైనా మొత్తానికి కలిసి తొమ్మిది వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలని ప్రతి దారి గౌరవం చేశాం అలాగే గ్రామ స్వరాజ్యం సాధించే దిశగా మండల స్థాయి నుంచి ప్రభుత్వ పరిపాలన గ్రామ స్థాయికి తెలుసుకోవచ్చు గ్రామ సచివాలయాలు కావచ్చు అలాగే ఆరోగ్యం కావచ్చు కావచ్చు ఆడు నేడు ద్వారా దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి పిల్లల యొక్క బంగారు భవిష్యత్తు అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క సౌకర్యం కోసం పరిపాలనని గ్రామ స్థాయి అలాగే అభివృద్ధికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల కరోనాతో పోయినా కూడా